Welcome to tarot divine messages. Dear viewers, spying చేసే వాళ్ళండి, అంటే గూఢచారులు మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ లేకుండా చేయాలి అని చెప్పి ఎలాగైనా బాధ పెట్టేయాలి అని చెప్పి దారులు చూస్తున్నారంట. బట్ వారికైతే ప్రస్తుతానికి ఏ రకంగా దారి అయితే కనిపించట్లేదండి. మీ యొక్క హ్యాపీ ఎండింగ్ని తలకిందులు చేయడానికి ఎవరు చూడమన్నారు అండ్ ఏ రకంగా చూస్తున్నారు, అసలు వాళ్ళు మీకు తెలుసా లేదా, ఎవరెవరు ఈ గూఢచారులుగా పనిచేస్తున్నారు మీ వాళ్ళకి, అండ్ మీరంటే పడని వాళ్ళకి ఎవరు సందేహాలు సందేశాలు ఇస్తున్నారు, మీ లైఫ్లో ఎవరు సందేహాలు వచ్చేలా చేస్తున్నారు, అంటే ఎవరు గొడవలు పడుతున్నారు. గూఢచారులు అంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళే కాదండి, ఒకరొకరి ఇళ్ళని కూడా తగలపెట్టేవాళ్ళు, ఓకేనా? సో ఎవరు వాళ్ళు అండ్ మీకు తెలుసా తెలీదా, నైబర్సా, ఇంట్లో వాళ్ళ, బయట వాళ్ళ అని మనం ఏంజిల్ని అడిగి తెలుసుకుందాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న కొంతమంది వాళ్ళ జీవితం తలకిందులు అయిపోయిందని వాళ్ళ సొంత ఫ్రెండ్స్ జీవితాన్ని కూడా తలకిందులు చేసేయడానికి బయలుదేరారంట. సో వాళ్ళైతే అనుకుంది జరగలేదండి. But they are mad literally. ఎంత అంటే అంత ట్రై చేశారు, బట్ అయితే జరగలేదు. సో ఎవరు వాళ్ళు, ఏమేం చేద్దాం అనుకున్నారు, అసలు ఈ ఫ్రెండ్స్లో ఉన్నారా మీరు, లేదా కా బాధ పెట్టాలనుకున్న కార్మిక్స్ కూడా మీ కార్మిక్సా అనేది మీ వాళ్ళ కాదా అనేది నేను ఎనర్జీ రీడింగ్లో చెప్పానండి. ఇంకా ఏంజిల్ కన్ఫర్మేషన్ కూడా ఇచ్చానండి ఎవరనేది, ఓకేనా? ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో గూఢచారులుగా పనిచేస్తుంది ఎవరు? ఎస్, మీరు సెలబ్రేషన్ చూసుకు సెలబ్రేషన్ చేసుకుంటున్నారని చెప్పి చూడలేక ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అండి, ఎయిట్ మెంబర్స్ ఉన్నారు మొత్తం మీ వెనకాల ప్రస్తుతం యాక్టివ్గా గూఢచారులుగా పనిచేస్తున్నారండి ఎనిమిది మంది. సో అందులో ముగ్గురు ఇంట్లో వాళ్ళండి, ఓకేనా? వేగంగా అంటే ఐదుగురు బయట వాళ్ళు. వేగంగా అంటే వేగంగా ఏదో చేద్దామని దారి అయితే చూస్తున్నారు. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. బట్ వాళ్ళకి ఏంటంటే దారి కనిపించట్లేదు. మీ ఇంట్లో ముగ్గురు విషయంలో మీ ఇంట్లోనే ఇంకో ముగ్గురు ప్రయత్నాలు చేస్తున్నారు, ఓకేనా? సో ఇక్కడ ఏంటి అంటే ఏదైనా ఒక పెద్ద హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ క్రియేట్ చేసేయాలి ఎస్ అని అనుకుంటున్నారంట. మీ లైఫ్లో ఇద్దరు సెటిల్ అయిపోతారు. సో వాళ్ళకి ఎలాగైనా బాధ పెట్టాలి, బాధ పెట్టాలి అంటే ఏదో ఒకటి క్రియేట్ చేయాలి. మీరా వెళ్ళి ఎవరితోని తగు పడరు. సో ఎవరినన్నా ఏదన్నా చెప్పి క్రియేట్ చేయించాలి అంటే సో ఏదో ఒక పర్సన్ కావాలి. అంటే మీతో గొడవ పడ్డానికో లేదా మీరు చేస్తున్న పనిని ఆపడానికో ఇంకొక పర్సన్ కావాలి, ఇంకో బకరా కావాలి. సో అందుకని చెప్పి ఒక యంగ్ పర్సన్ని చూస్ చేసుకున్నారంటండి మీ ఇంట్లోనే, మీ వాళ్ళలోనే, ఓకేనా? మోస్ట్ ఆఫ్ the కేసెస్లో own brother and upper brother and yes young person అండి, ఓకేనా? He is alone.
తను అలోన్గానే ఉన్నారండి, ఫ్యామిలీ అయితే లేదు తనకి. సో వాళ్ళు కూడా ఏంటంటే మీరు సంతోషంగా ఉంటే చూడలేరు, ఓకేనా? సో అందుకని చెప్పి డబ్బులు ఇచ్చి, వారికి డబ్బులు ఇచ్చి మీ మిమ్మల్ని అవకాశంగా తీసుకోమని చెప్పారంట మీరు చేస్తున్న పని విషయంలో. అండ్ రంగోలీ, అది కూడా రంగోలీ is a significant అండి. Rangoli mat is a significant. ఒక రకంగా నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఇబ్బంది పెట్టాలి అని చెప్పి తనకు చెప్పారంట. అండ్ వాళ్ళు ఏంటి అంటే బ్లేమ్ చేయాలి అని కూడా చెప్పారంటండి, ఓకేనా? మీరు చెయ్యింది ఏదో చేశారు అని చెప్పి బ్లేమ్ చేయాలి. And yes, hospital is a significant. And family మొత్తాన్ని, పేరెంట్స్ని, కిడ్స్ని, ఒక రకంగా ఒక న్యూ కపుల్, స్మాల్ బేబీస్, వీళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని తలకిందులు చేసేయాలి ఇందులో ఇన్వాల్వ్ చేసి అని అనుకున్నారంటండి. ఒక హాఫ్ ఆఫ్ the part ఉండకూడదు అనుకున్నారంట. అంటే లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అంటారు కదా, సో ఇంకా వారి జీవితం ఎటు కాకుండా అయిపోవాలి, అటు ఫుల్ ఫ్రేమ్ కాకుండా ఇటు హాఫ్ ఫ్రేమ్ కాకుండా అయిపోవాలి అని అనుకున్నారంటండి. అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఏదో ఒక స్టోరీ క్రియేట్ చేసి అయితే ఆపేసి, లేదంటే లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేసి ఇంకా అక్కడికి ఇంకా ఫ్యామిలీ లైఫ్, పిల్లలు, డబ్బు, పని ఏమి ఉండవు, ఇంకా అన్నీ అలా చేసేయాలి అని చెప్పి ఎవరైతే అనుకున్నారో వాళ్ళకి మొదలు లేదు, ఓకేనా? ఈ పర్సన్కి అసలు మొదలు లేదండి. ఎంపీరియల్ ఎనర్జీలో ఉన్నారంటే ఉన్నారు, ఎక్స్పీరియన్స్డ్ పర్సన్. కానీ ఆ ఎక్స్పీరియన్స్ ఇంకొకరి జీవితాన్ని ఎలా ఇబ్బంది పెట్టాలి అనే విషయంలో వాడుతున్నారు అంతే. ఇగో చూడండి, వీళ్ళు ఏంటంటే గొర్రెల్ని చేస్తూ ఉంటారు అందరినీ. డబ్బులు ఇచ్చి స్టార్టింగ్లో కొన్ని డబ్బులు ఇచ్చో లేదా జాబ్ ఇచ్చో ఏదో ఆఫర్ చూపించో వాళ్ళని గొర్రెల్ని చేసి ఆ గొర్రెల మీద తైతక్కలు ఆడుతూ ఉంటాడు ఈ వ్యక్తి, ఓకేనా? సో తనకంటూ ఏది కూడా లేదు, బట్ రాజ్యం ఉంది అనుకుంటాడు కానీ మొత్తం ఏమీ లేవండి. Is a nil person, ఓకేనా? అండ్ ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. అండ్ ఈ పర్సన్ ఏంటి అంటే ఆల్రెడీ చాలా ఇయర్స్గా ఇదే పని మీద ఉన్నారు. ఆల్రెడీ ఒక mostly eighteen years eighteen years నుంచి ఇదే పని పని మీద ఉన్నారండి. సో ఈ ఎయిటీన్ ఇయర్స్లో చాలామందికి డబ్బులు ఇచ్చారు. అండ్ మీ ముగ్గు ముగ్గురు విషయంలో ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి అయితే పనిచేస్తున్నారంట మీ ఫ్యామిలీకి సంబంధించి. అంటే మీరు మీ వెనక గోతులు తవ్వుతున్నారు, ఇతను బయట వాళ్ళు, ఓకేనా? అసలు మీ ఫ్యామిలీకి వీళ్ళకి సంబంధం లేదు, బయట వాళ్ళండి, ఓకేనా? ఎవరో తనకి డబ్బులు ఇచ్చారు మీ ముగ్గురు విషయంలో. సో తను ఒకరి దగ్గర పనిచేసే ఒక పర్సన్, ఇలా ఉండే ఒక పర్సన్ తిను తిను బట్ అందరికీ చూసే వాళ్ళకి ఎలా కనిపిస్తున్నాడు అంటే ఈ విధంగా ఒక తను ఒక రాజు, తను ఒక పెద్ద రిచ్ పర్సన్, సో తనకి అథారిటీ ఉంది, అంతా తన కంట్రోల్లోనే ఉంది, మొత్తం లీగల్ మ్యాటర్స్ని అంతా తను కంట్రోల్ చేసేయగలడు అని తను ఒక కిరీటం పెట్టుకొని ఒక గెటప్ వేసుకొని చూడండి ఇక్కడ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో కింద తీసుకుంటున్నారు చూడు, ఇదే పర్సన్ ఇదే పర్సన్, కాకపోతే ఇక్కడ కొంచెం యాక్ట్ చేస్తున్నారు. తను చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్, చాలా నాలెడ్జ్ ఉన్న పర్సన్, బాగా చదువుకున్న పర్సన్ సో అని ఇక్కడ ఇతను యాక్ట్ చేస్తున్నాడు. యాక్ట్ చేసి వాళ్ళ చేతిలో ఉన్న లడ్డు మిఠాయి అంటారు కదా, సో అలాంటిది వాళ్ళకి ఏదైతే అవసరం, ఏది అవసరం, ఇల్లు అవసరమా, ఇంటికి బండి అవసరమా, ఫైనాన్స్ అవసరమా, లేదా పెళ్ళి అవసరమా, ఏది అవసరం, బిజినెస్ అవసరమా, సో వాళ్ళకి ఏది అవసరమో తెలుసుకొని ముందు వాళ్ళని ట్యాప్ చేసి వాళ్ళ డీటెయిల్స్ తెలుసుకొని తర్వాత వాళ్ళకి ఏది అవసరమో అది ఇస్తానని చెప్పి బక్రాలు చేస్తున్నారు. వాళ్ళ లడ్డు వాళ్ళ దగ్గరే ఉంది, వాళ్ళ హ్యాండ్లో ఇంకోటి పట్టుకున్నారు. సో ఒక రకంగా చూడండి, ఇక్కడ హ్యాంగ్, ఇక్కడ హోల్ కనిపిస్తుందా? సో దాని అర్థం ఏంటి అంటే వాళ్ళకి ఒక చేతిలో ఇంకోటి చూపించి ఇంకో ఇంకోటి తల మీద కొడతారంటారు కదా, ఆ విధంగా ఉన్నారనమాట. సో వాళ్ళ పాకెట్కే బెజ్జం పెడుతున్నారండి. లడ్డు మిఠాయి చూపించి ఇస్తానని చెప్పి వాళ్ళ చేతులతో వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకునేలా చేస్తున్నాడు అండ్ దండిస్తున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ చేత పనులు చేయించి వాళ్ళనే బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఓకేనా? సో ఇది ఇతను అసలు అసలు అయిన పని. బట్ ఏంటి అంటే తను ఒక పెద్ద అథారిటీ ఉన్న పర్సన్ లాగా తెలియని వాళ్ళందరి దగ్గర బిల్డప్స్ ఇస్తున్నారు. ఓకేనా? అండ్ తినకు ఒక ఫీమేల్ సాయం చేస్తుందంట ఫస్ట్ నుంచి. అండ్ తను ఏది అయితే అనుకున్నారో వీళ్ళిద్దరు ఒక పార్ట్నర్స్ అనమాట. సో అందరినీ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని ట్వంటీ థర్టీ మెంబర్స్ని రెడీ చేయటం, వేరే వాళ్ళని ఇబ్బంది పెడితే డబ్బులు ఇస్తానని చెప్పడం, వాళ్ళ మాటిన పనులు చేయటం, వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా బుక్ అవటం, ఆ పద్దెనిమిది మంది దగ్గర నుంచి కావాల్సినన్ని వీళ్ళు తీసుకోవటం అండ్ కనిపించకుండా వెళ్ళిపోవడం. ఇది వీళ్ళ పని. ఒక రకంగా ఫోర్ ట్వంటీ పక్కాగా లీగల్గా ఫోర్ ట్వంటీలు చేస్తున్నారు. అంటే లీగల్గా అంటే ఎవరికి లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవ్వకుండా, ఎవరు కూడా చెప్పే ధైర్యం చేయకుండా వాళ్ళ దగ్గర సాక్ష్యాలన్నీ వీళ్ళ దగ్గర పెట్టుకొని ఇలాంటి పని చేస్తున్నారు. కనిపించకూడదు అనుకుంటున్నారు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. ఒక వెలుగు వెలుగుతున్న వాళ్ళందరినీ కూడా ఏడిపించడమే వీళ్ళ పని. సమాజానికి మంచి చేయాలని కానీ, లేదా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ గౌరవంగా బతుకుతున్నారని కానీ, అలాంటి వాళ్ళని ఎంచుకొని అండ్ ఎవరైతే ఉన్నారో మీరంటే పడని వాళ్ళందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేసుకోవడం, మీరంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ డబ్బులు పంచడం. సో ఈ విధంగా వాళ్ళు వాళ్ళ దగ్గర వీళ్ళు, వీళ్ళ దగ్గర వాళ్ళు ఒక రకంగా కయ్యాలు పెట్టి డబ్బులు సంపాదిస్తున్నారు ప్రస్తుతానికి. ఓకేనా? సో ఇది చాలా సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఇప్పుడు మీ విషయంలో నడవట్లేదు వాళ్ళకి. మీ విషయంలో ఇక్కడ డివైన్ చెప్తున్నారు, మీరు గేమ్స్ ఆడి మీరు సిల్లీ గేమ్స్ ఆడే పర్సన్స్ వీళ్ళు కాదు. మీ మీరు ఏదైతే బాధ పెట్టాలనుకున్నారో ఆల్రెడీ గతంలో చాలాసార్లు బాధ పెట్టారు. చాలా సార్లు బిజినెస్ ఆపేశారు, జాబ్స్ తీసేసుకున్నారు, చాలామంది విషయంలో ఫేక్ కేసులు వేశారు అండ్ చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చేలా చేశారు, చాలా డ్రామాటిక్ క్రియేట్ చేశారు, చాలా చాయస్ని క్రియేట్ చేశారు. బట్ ప్రజెంట్ ఏంటంటే వీళ్ళకి ఆ ఛాన్స్ లేదు. మీ డివైన్ ఇంకా అయిపోయింది, మీకు లెక్క కట్టేశాను, ఇప్పటి వరకు చేసేసింది చాలు, ఇంకా ఆపేయండి, లేదు అంటే మీరు దొరికిపోతారు క్లియర్గా అని చెప్తున్నారు. ఓకేనా? హోమ్ పర్సన్ని ఇన్వాల్వ్ చేసింది అందుకే. ఒకవేళ కనుక వాళ్ళు దొరికిపోయే పరిస్థితి వస్తే మీ వాళ్ళని పట్టించేస్తాను అని చెప్పడానికి, లేదా మీ వాళ్ళని అవకాశంగా తీసుకోవడానికి. ఆల్రెడీ ఇప్పుడు మీ వాళ్ళని అవకాశంగా అవ అవకాశంగా తీసుకొని వాళ్ళు వాడేస్తున్నారు. ఓకేనా? సో తెలిసి తెలిసి ఇలాంటి వాళ్ళతో సవాసం పెట్టుకోవద్దు. ఓకేనా? సో పెట్టుకున్న వాళ్ళని వాళ్ళందరూ కూడా కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క లైఫ్ మీ చేతుల్లోనే ఉంటుంది, ఓకేనా? మీరు ఏం చేయాలనుకున్నా అది మీ చేతుల్లోనే ఉంటుంది. సో ఇంకొకరికి అన్యాయం చేసి నిలబడాలనుకుంటే అది మాత్రం ఎప్పటికీ జరగదు, ఓకేనా? మీ విషయంలో కనిపించకుండా హోమ్ పర్సన్ నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటే చేయమని చెప్పింది కూడా ఈ పర్సనే, ఓకేనా? బయట వాళ్ళ పర్సనే మీ ఇంట్లో వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ చేత చేపించి, సో మిమ్మల్ని ఇబ్బంది పెట్ మీరు ఏదైనా ఇబ్బంది పడితే ఒక రకంగా బయట వాళ్ళని ఎంక్వైరీ చేసినా, ఎవరైనా పోలీసులు ఎంక్వైరీ చేసినా, సో ఆటోమేటిక్గా మీ ఇంట్లో వాళ్ళ మీదకే వస్తుంది. సో ఫ్యామిలీ మ్యాటర్స్ వాళ్ళు వాళ్ళు అనేసి ఇంకో మొత్తం వాళ్ళ మీదకి ఏమి రాదు అన్నట్టుగా ప్రీ ప్లాన్డ్గా మీ వాళ్ళని మీ మీదకి ఉసుగొలుపుతున్నారు, ఓకేనా? ఇక్కడైతే గొడవ పెట్టుకోవడానికి ఎవరికి ఛాన్స్ లేదండి, కనిపించకుండా ఛాన్స్ లేదు, ఓకేనా? అవకాశాలు వెతుక్కుంటున్నారు కానీ అవకాశమే లేదు బయట పర్సన్కి హ్యాపీ ఎండింగ్ లేకుండా చేయడానికి. వీళ్ళందరూ ఎవరైతే గూఢచారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీ లైఫ్లో జరగాల్సిన హ్యాపీ థింగ్స్ని, ఫ్యామిలీని, కిడ్స్ని ఏ రకంగా కూడా ఆపడానికి ఛాన్స్ లేదు, ఓకేనా? వీళ్ళు అనుకుంటున్నారంటే కనిపించకుండా, అండ్ ఎస్ ఈ పర్సన్ మనీ కూడా ఎంత తెలివిగా ఇస్తున్నారంటే వాళ్ళు ఎవరో కూడా కనిపించట్లేదు ఎవరికి, అండ్ ఎవరు వేస్తున్నారో కూడా ఎవరికి తెలియట్లేదు. మీ మీదకి ఎవరికైనా గొడవ గొడవకు పంపిస్తున్నారంటే వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ తెలుసుకొని ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళకి డబ్బులు వేసేసి ఈ పని చేసేయండి అని చెప్తున్నారు. ఎవరు చెప్పారో కూడా తెలియదు. సో ఇంత ఇంత డీటెయిల్డ్గా వాళ్ళు అక్కడ చేస్తున్నారు అంటేనే వీళ్ళు చేసే వాళ్ళకైనా తెలియాలి కదా ఎంత తెలివిగా చేస్తున్నారని. వాళ్ళ జీవితాలు డబ్బుల కోసం రిస్క్లో పెట్టుకుంటున్నారు. మీ జోలికైతే రావడానికి వీళ్ళకి పర్మిషన్ లేదు. నేను ఎప్పటికప్పుడు అయితే అప్డేట్స్ ఇస్తానండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఈ పర్సన్ ఎంత తెలివిగా ప్రవర్తించినా తన డబ్బులు పోగొట్టుకుంటున్నాడు. అనుకున్న పని జరగడానికి డివైన్ పర్మిషన్ లేదు, మీరు ప్రొటెక్టెడ్, ఓకేనా? సో చెడు దారి అనేది ఎంతకాలం ఉండదు, ఒకసారి దొరికితే మొత్తం పోగేసుకుని అన్నీ కూడా వెళ్ళిపోతాయి. మోస్ట్ ఆఫ్ the కేసెస్లో మీరు ఇలాంటి వాళ్ళ చేత కట్టకపోవడం, ఇలాంటి ఆలోచనలు చేయకపోవడమే మంచిది, ఓకేనా? అండ్ కలెక్టివ్స్ మీరు ఎవరైతే ఉన్నారో మీరు కరెక్ట్ దారిలో వెళ్తున్నారు. అండ్ ఏంజల్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తున్నారంటే అర్థమే ఏంజల్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నాను అని చెప్తున్నారు. మీ చుట్టూ ఉండే మీకు చెప్తున్నారంటే మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నారు, ఓకేనా? సో మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఇలాంటి ఆలోచనలతో ఉన్నారు, ఇలాంటి పనులు చేస్తున్నారు. So be aware. Obviously మన దేవుడు మనల్ని ప్రొటెక్ట్ చేస్తారు, మీ చుట్టూ కూడా ప్రొటెక్షన్ ఉంది. అండ్ మనము కూడా ఎంతో కొంత మనం ప్రయత్నంగా మనం కొంచెం కొంచెం అలర్ట్గా ఉండాలి, ఓకేనా? So keep going. మీరు ఏదైతే ప్లాన్స్ చేసుకుంటున్నారో ఆ ప్లాన్స్ చేసుకుంటూ ఉండండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.